యూనిటీ ఫౌండేషన్ రోడియన్ రియాలిటీ ఆధ్వర్యంలో Srishakti road safety cyber security కోసం దేశంలో యూనిటీ యాత్రలతో పాటు సేవలను కొనసాగిస్తున్నామని ఆ సంస్థ ప్రతినిధులు పేర్కొన్నారు. స్థానిక పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఫేజ్ వన్లో హైదరాబాద్ నుండి లడాక్ వరకు యూనిటీ యాత్ర కొనసాగిందని, ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ నుండి కర్ణాటక వరకు యాత్ర కొనసాగుతుందని తెలిపారు. అలాగే భారత్ పాఠశాల అనే లెర్నింగ్ సాఫ్ట్వేర్ ద్వారా ప్రతి భారతీయునికి నైపుణ్యాన్ని అందించే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని తెలిపారు. ఈ యాత్రలో భాగంగా యూనిటీ ఫౌండేషన్, ప్రైమావల్ టెక్నాలజీస్, ఆక్సల్ ఎస్థెటిక్స్ కలిసి సింహాచల గిరి ప్రదక్షిణలో సుమారు యాభై వేల మంది భక్తులకు బిస్కెట్లు, ఓఆర్ఎస్, మందులు, ప్రసాదం, మంచినీరు అందించారని, ఈ సేవా కార్యక్రమంలో వీరు మామాస్ బ్రాండ్ భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయాలని వీరు మామ అన్నారు. ఈ కార్యక్రమంలో వంశీ, లక్ష్మీ ప్రసాద్, నగేష్, కృష్ణప్రసాద్ బెహ్రా, శ్రీ తదితరులు పాల్గొన్నారు.
రోడ్ ట్రిప్ని వేస్తూ ఎంతోమంది స్వామీజీలను, ఆశ్రమాలను, అలాగే ప్రముఖులను కలిసి మనమందరం కూడా జాతీయ భావంతో ఉండాలి, అలాగే భారతీయత అంటే భారతదేశం అంతా కూడా యునైటెడ్గా ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో చాలా బాగా చాలా మంచి కార్యక్రమం చేసిన తర్వాత మన గిరి ప్రదక్షిణ, ఎందుకంటే గిరి ప్రదక్షిణ ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది చేస్తూ ఉంటారు కాబట్టి గిరి ప్రదక్షిణలో కూడా ఈ యూనిటీ ఫౌండేషన్లో వన్సీ ల్యాబ్స్, అలాగే యాక్సెల్ ఏస్థెటిక్స్, ప్రిమావల్ టెక్నాలజీస్ అండ్ రోడియంట్ డెవలపర్స్ మన భారతదేశం కోసం చాలా చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ టీం అందరూ కూడా మరి ఆ కార్యక్రమంలో భాగంగా మొన్న గిరి ప్రదక్షిణలో నరసింహనగర్ దగ్గర అలాగే మాధవధార దగ్గర రెండు స్టాల్స్ ఏర్పాటు చేసి ఓఆర్ఎస్, గ్లూకోజ్, అట్లాగే మూవ్ స్ప్రేస్తో పాటు మెడికల్ ఎయిడ్ ఏదైతే ఉందో సుమారు యాభై వేల నుంచి లక్ష మంది వరకు కూడా మరి పంచడం జరిగింది. సో దాన్ని ఎందుకంటే వాళ్ళు వైజాగ్ వాసులు కాకపోయినప్పటికీ కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడికి చేశారు. ఇలా ఎంతోమంది ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు ఎంతోమందికి, ఎందుకంటే అది మన తోటి వారికి సహాయం అందించడమే మన జీవిత లక్ష్యం. ఇలా ఎంతోమంది స్పాన్సర్స్, ఎంతోమంది మంచి కార్యక్రమాలు చేస్తూ మన వైజాగ్కి వచ్చే ఒక మంచి ఉద్దేశంతో ఎంతోమందికి అంటే కాళ్ళు వాచిపోయిన వాళ్ళందరికీ కూడా మొత్తం ఆయింట్మెంట్స్ రాస్తూ, ట్యాబ్లెట్స్ ఇస్తూ, అలాగే బిస్కెట్స్ పంచుతూ, ప్రసాదాలు పంచుతూ, ఎందుకంటే మన వైజాగ్ ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి అలా చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా వీరుమామ బ్రాండ్ కూడా ఇందులో భాగస్వామ్యం అయి ఈ మంచి కార్యక్రమంలో ఆ, పాల్పంచుకోవడం చాలా ఆ, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మీరు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. ఎందుకంటే పేరులోనే యూనిటీ ఫౌండేషన్ అని పెట్టారు. మనం ఎప్పుడు కూడా భారతదేశం అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటూ ఉంటాం. అండ్ మరిన్ని మంచి కార్యక్రమాలు సార్, మీరు ఎక్కడ చేసినా మా వైజాగ్లో కూడా అలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Janaseveye Janardana Seve, right? So that is the whole intention. The meaning, serving mankind, serving people is serving God, right? So for that reason, we have come to uh, Visakhapatnam for Simhachalam Giri Pradakshina. And Unity Foundation, Unity uh, Drive is actually sponsored by so many people. Basically, it is powered by people and driven by a purpose, the purpose of serving people, right? So in many ways, uh, why Giri Pradakshina is because like m- lakhs and lakhs of people come and uh, like you know take a complete round around the whole hill with thirty-two kilometers uh, you know uh, round trip, which is really uh, not an easy job. Okay, so we were here thinking about it to support the people who were here, and I think we were able to touch the lives of around fifty thousand to one lakh people by helping them with water and O R S and medications, move, spray uh, for the leg pains and all that. So we are extremely happy and glad. So I sincerely would also want to thank, uh, Mister Nagesh, who is the founder of Rodian Realty, Hyderabad. So who is a builder and developer, who is supporting, uh, Unity Drive by sponsoring, uh, a lot of things. So it is basically, uh, something, a contribution to the society, not done by one person. So this is the most important thing. Okay, only when we all join hands, we can help somebody who doesn't have the privilege to be normal, right? And we thank everybody for, for supporting, uh, Unity Drive and Unity Foundation.
Unity Foundation అనే సంస్థని కొంతమంది అంటే కొంతమంది ప్రముఖులు, పెద్దలు సహాయంతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం, ముఖ్యంగా భారత్ పాఠశాల అనే ఒక యాప్ని క్రియేట్ చేసి ఇప్పుడు మనం ఉమెన్ ఎంపవర్మెంట్ అని మనం చూస్తూ ఉన్నాం. చాలా కోర్సెస్ నేర్చుకోవడానికి డబ్బులు పెట్టి మనం నేర్చుకుంటున్నాం. బట్ ఈ భారత్ పాఠశాలలో ఆ యాప్ మనం ఇన్స్టాల్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా, అంటే మనం ట్రైనింగ్ ఎట్లా అవ్వాలి, ఏమైనా నేర్చుకోవాలన్నా, లేకపోతే ఏమైనా కొత్త కోర్సులు చేయాలన్నా, ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ బిజినెస్లు చేయాలన్నా కూడా ఈ భారత్ పాఠశాల అనే యాప్ చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఈ కాన్సెప్ట్లోనే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి మన విరుమమ అండ్ నేను ఇంకొంతమంది మన మిత్రులు కూడా యూనిట్ ఫౌండేషన్కి యూనిటీ ఫౌండేషన్కి హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది social service, completely social service అండి. సో ఇందులో women empowerment and road safety, అట్లనే సైబర్ సేఫ్టీ, ఈ సైబర్ సేఫ్టీ మూడు థింగ్స్ కూడా ఏంటి, ఇప్పుడు ఉన్న జనరేషన్కి, ఇప్పుడున్న మనుషులకి మూడు చాలా చాలా అవసరం. సో రోడ్ సేఫ్టీ కోసం చాలా మంచి ప్రికాషన్స్, ట్రైనింగ్స్ అండ్ నాలెడ్జ్ ఇస్తున్నారు. అలాగే సైబర్ సెక్యూరిటీ మీద ఎన్నో మనం ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాం ఈరోజు. దాని మీద కూడా ఈ భారత్ ఆ, పాఠశాలలో అన్నీ అన్నీ కూడా డీటెయిల్గా ఉంటాయి. అట్లనే ఏదైనా ఒక బిజినెస్ చేయాలన్నా, లేకపోతే ఒక కొత్త సబ్జెక్ట్ నేర్చుకోవాలన్నా, ఏదైనా కూడా ఈ భారత్ పాఠశాల ఉపయోగపడుతుంది. సో అందరూ ఇది ఇదేదో డబ్బుల కోసం చేసే, మనీ కోసం చేస్తున్న ఆర్గనైజేషన్ కాదు ఇది. సో దీన్ని మనందరం సపోర్ట్ చేసి ఆల్ ఓవర్ the world, అంటే ఇండియా కాకుండా వరల్డ్లో కూడా ఒక మంచి డెవలప్మెంట్ తీసుకొచ్చి మనందరం సహకరించి ఇలాంటి ఆర్గనైజేషన్స్కి మనందరం హెల్ప్ చేస్తే ఇది చాలా చాలా ఉపయోగపడుతుందని నేను కోరుకున్నాను.